హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే కనుక వచ్చేసి నిన్న ఈవినింగ్ అండి. నిన్న ఈవినింగ్ ఏంటంటే కాసేపు ఎండ కాసేపు మబ్బు అలా ఉందన్నమాట. కానీ నాలుగులా లేదండి ఇప్పుడు టైము, చాలా దారుణంగా ఎండ అయితే ఉందన్నమాట. ఇంకా బయట అయితే మినుములు ఎండబెట్టానండి. అలానే పెసలు కూడా ఒకటైతే ఎత్తడమైంది. ఇంకా ఇవైతే ఉన్నాయండి పెసలు, ఇవి కూడా అన్ని సంచులోకి అయితే ఎత్తేస్తున్నాను. ఇంకా తొందరగా చేయడానికి రీజన్ ఏంటంటే ఇక్కడంతా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ కొల్లికి కూడా వెళ్ళాలండి. ఇంకా ఇప్పుడు వెళ్ళామంటే ఇప్పుడు నాలుగు మూడు మూటలు అక్కడ ఎత్తాలన్నమాట. మేడపైన అయితే ఆరేశారు. శుభ్రంగా ఎండిపోయిన తర్వాత మూటలు కట్టి అయితే ఇక్కడ తీసుకొస్తారనమాట. ఇంక వాళ్ళతో ఒక ఒక పార్ట్ అయితే అయిపోద్ది, ఇంకో సగం అయితే ఉన్నాయి, అవి కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట. సరే ఇంకా ఫస్ట్ ఇప్పుడు ఇవన్నీ ఎత్తేసి ఇంక ఇక్కడైతే వాకలు మళ్ళించేసుకుంటున్నానండి. ఒక రావడానికి ఆరున్నర ఆరు అలా అయిందంటే మళ్ళీ ఆ టైంకి అయితే వాకలు మళ్ళించకూడదు కదా, దానికోసం అని చెప్పి వాకలు తుడుస్తున్నాను. ఈ లోపు అయితే మా హస్బెండే వచ్చారండి. ఇక్కడ బొబ్బాస్కి ఒకటి మార్నింగ్ కోయమన్నాను, ఆయన కోయడం మర్చిపోయారు అనమాట. ఇంకా అది కోసుకొని కొల్లికి అయితే తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా అక్కడ కట్ చేసుకుని తిందాంలే అని చెప్పి. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ వేరుశనగ తోట ఉండేది కదండి, మొత్తం అంతా తీసేసి ట్రాక్టర్తో దున్నించేసామన్నమాట. ఇవైతే మా గులాబీ మొక్కలండి. కరెక్ట్గా ఇల్లు మొదలు పెడుతున్నప్పుడు నాటారు మా హస్బెండ్. ఇప్పుడు కొంచెం పూలు బాగా కాస్తున్నాయి అనమాట. ఇదైతే ఇంటి ఎదురుగా ఉంటుంది. అలానే ఇప్పుడు మీకు అక్కడ ఒక ప్లేస్ చూపించాను చూసారా, ట్రాక్టర్ దగ్గర దున్నారు అని చెప్పి. అక్కడైతే ఒక హాఫ్ వరకు మేము మల్లెపువ్వు మొక్కలు అలానే విరజాజి మొక్కలు అయితే నాటామండి. ఇప్పుడైతే ఇదిగోండి, ఇవి చిన్న బటర్ రోజెస్ అంటారనమాట. ఇవైతే ఇంకా పువ్వులు కాస్తున్నాయి. ఇంకా శుభ్రంగా దీంట్లో ఉన్న పిచ్చిగడ్డ అంతా పీకేసి రౌండ్గా మట్టి అంతా రౌండ్ చేసి నీట్గా చేయాలండి. అది వాళ్ళు మొదలుపెట్టారు మా హస్బెండ్ నీళ్ళన్నీ వేసి, కానీ ఇంకా కొంచెం పొడి పొడిగా ఉందనమాట. అది నీళ్ళలో బాగా నానిన తర్వాత ఇంకా రేపైతే చేస్తారనమాట. రౌండ్ రౌండ్గా కట్టి మందు వేస్తే బాగా ఎదుగుతాయి అనమాట. ఇంకా హస్బెండ్ అయితే బొబ్బాసికాయ కోస్తున్నారు. ఇంకా అవైతే నేను తినడం మొదలుపెట్టానండి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు బొప్పాయి అంటే చాలా ఇష్టమండి. అందువల్ల ఏంటంటే ఇదే కాయ మనం బయట కొనుక్కుంటే ముప్పై రూపాయలు అలా ఉంటుందన్నమాట. కానీ మాకు ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊర్లు పల్లెటూరు కాబట్టి అన్నింటికి ఏ లోటు ఉండదండి. అన్ని చెట్లతోనే ఫ్రెష్గా కోసుకొని తింటాం అన్నమాట మేము. ఇంకా పైకి అయితే వచ్చి మా హస్బెండ్ నేను ప్రతి విషయంలో కూడా మా బాబు హ్యాండ్ లేకపోతే ఏది ఫిల్ ఫిల్ అవ్వదన్నమాట. బాబుకి యాక్చువల్గా చాలా జ్వరం అండి, కానీ ఎంత యాక్టివ్గా ఉంటాడంటే ఇప్పుడే జ్వరం టానిక్ అయితే వేసి తీసుకొచ్చాను అనమాట. వేరుశనగ గుళ్ళో కూర్చుని ఆడుతున్నాడు అనమాట. సరే కాసేపు ఆడుకుంటే ఆడికి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి నా ఎత్తడం అయితే నా వంతు అయిపోయిందండి. ఇంకా హస్బెండ్ అయితే ఉన్నారనమాట. ఎందుకంటే సంచులు ఫుల్ అయిపోయిన తర్వాత అవి నేను లేపలేను అనమాట, చాలా బరువు ఉంటుందండి. లాస్ట్లో చూస్తే చాలా మట్టి అయితే వచ్చింది. ఎందుకంటే తడి తడిగా ఉన్న కాయలు ఎండబెడతాం కదా, ఆ మట్టి అంతా కిందకి దిగిపోయింది అనమాట, ఎర్రమట్టి. ఇంకా అదంతా పక్కకైతే ఊడ్చిపెట్టాను. హస్బెండ్ అయితే సంచిలో పక్కన పెడుతున్నారు.
ఇంకా చుట్టూ క్లైమేట్ చూసారా ఎంతో బాగుంటుందండి. చుట్టూ కొండలు కూడా ఉంటాయన్నమాట. అరుణాచలం ఊరుంది కదా, అక్కడ కొండలు ఇక్కడ కనిపిస్తాయి అంటారు. మరి మా హస్బెండ్ అయితే అలా చెప్తూ ఉంటారనమాట. సైడ్లోనే మాకు పిండి మిల్లుల మిషన్ కూడా అదే కంపెనీ ఉందన్నమాట. ఇంకా అది కూడా ఉండు ఉండగా డెవలప్ అయిపోతుంది. ఇంకా వేరుశనగ గుళ్ళో చూసి చూసారా వీడు వీడి ఆట ఎలా ఉందో. అందులో మేమంతా దగ్గర చేసి పెడుతుంటే దాంట్లో వచ్చి కూర్చుని ఎగురుతున్నాడు అనమాట. అది ఆడుకోక సరదా. సరే కాసేపు ఆడుకోనివ్వని చెప్పి మా హస్బెండ్ బెదిరిస్తుంటే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా ఈ కాయలన్నీ కూడా చాలా బాగా ఎండిపోయినాయండి. ఇప్పుడు ఒక డబ్బాలో వేస్తే గలగలమని సౌండ్ ఎలా వస్తుంది అలా తేలికగా అయిపోయినాయి అనమాట. ఇంక ఈ భాగం ఉంది, ఒక టూ డేస్ అయితే మళ్ళీ ఎండలో వేయాలన్నమాట ఆ భాగం. అదైతే ఇప్పుడు ఎత్తాము, ఇవి మాత్రమే ఎత్తేస్తాము. ఇవి ఒక మూడు మూటలు వచ్చినాయి అనమాట. నార్మల్గా చెప్పాలంటే ఈ వేరుశనగలన్నీ మనకి బయట అమ్మడానికి ఏం కాదండి, మనకి ఇంట్లోకే సరిపోతాయి అనమాట. ఇవైతే ఆయిల్ ఆడిస్తారు. అలానే చట్నీ అవి చేసుకోవడానికి ఒక హాఫ్ మూట అయితే ఉంచుతారనమాట. మిగిలినంతా కూడా మనకి ఇంట్లోకి యూస్ చేసుకోవడానికి మంచి నూనె కోసమే అనమాట. ఇన్ని రోజులు ఆయిల్ అయితే అయిపోయిందండి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో అది కొంచెం తీసుకొస్తూ ఇలా వాడుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ పని అంతా అయిపోయిందండి. ఇంకా లైట్ అయితే వేసేసి మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. బయట పొయ్యి వెలిగించి ఎసరు పెట్టి అన్నం అయితే వండేసానండి. హస్బెండ్ అయితే వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. ఎందుకంటే సండే కదా, ఎప్పుడో వారానికి ఒకసారి తింటాం, వారానికి వన్ టూ వన్ టూ times తింటామన్నమాట. ఇంకా చికెన్ తీసుకురాగానే వండేసానండి. మళ్ళీ ఇదైతే కనుక మటన్ అనమాట. మా మావయ్య గారికి తెలిసిన వాళ్ళు ఎవరో మేకను వేస్తున్నారు. ఇదైతే మనకి బయట కొంటే పదకొండు వందలు అలా ఉంటుందంటండి. ఇక్కడ one kilo six six hundred రూపీస్కే అమ్ముతున్నారు. వెళ్ళైతే తీసుకొచ్చారనమాట. ఇంకా అది కూడా శుభ్రంగా ఉప్పు పసుపు అన్నీ వేసి బాగా ఉడకపెట్టేసానండి. మళ్ళీ నీట్గా కడిగైతే పక్కన పెట్టుకున్నాను. మసాలా అవి మిక్సీ పడుతున్నాను అనమాట. ఇంక ఈ కూర కూడా ప్రిపేర్ చేసేసి చిన్నుకైతే అన్నం తినిపించాలి. వాడికి ఆకలి ఉండట్లేదు అనుకుంటా, రొంపగా ఉంది కదా, అది ఒకటేమో జ్వరంగా ఉంది, తినలేకపోతున్నాడు. ఇంక ఇవాళ అయితే పనులు ఇలా ఉన్నాయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Subscribe my channel.